హాయ్ అండి హాయ్ అండి welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి చిన్న లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఈరోజు కథ my dear Satyabhama episode number twenty. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్ నుండి బయలుదేరిన భార్గవికి వైష్ణవి నుండి కాల్ వచ్చింది. ఆమెతో మాట్లాడి ఫోన్ పెట్టేశాక తన అపార్ట్మెంట్ రావడంతో క్యాబ్ దిగి పార్కింగ్లోకి వెళ్ళి చూసింది భార్గవి. ఒకవేళ అభినవ్ ఇప్పటికే వచ్చుంటే కార్ కనిపిస్తుంది కదా అని. పార్కింగ్లో కార్ లేకపోవడంతో అభినవ్ ఇంకా రాలేదని అర్థమై అతనికి కాల్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. కాల్ ట్రై చేస్తూనే తన ఇంట్లోకి వెళ్ళింది భార్గవి. రోజూ ఆఫీస్ నుండి రాగానే అలసటగా అనిపించి కొద్దిసేపు పడుకోవడం అలవాటైంది భార్గవికి. కానీ ఈరోజు అభినవ్ గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల అలసట ఎగిరిపోయింది. గబాగబా ఫ్రెష్ అయ్యి కాఫీ పెట్టుకొని బాల్కనీలోకి వచ్చింది భార్గవి. బాల్కనీలో నుంచి కిందికి చూస్తే అపార్ట్మెంట్లోకి వస్తున్న కార్స్ కనిపిస్తాయి. అందుకే కాఫీ తాగుతూ కిందికి చుట్టుపక్కల చూస్తుంది. భార్గవి కాఫీ ఫినిష్ చేస్తుండగానే అభినవ్ కార్ లోపలికి రావడం కనిపించింది. కప్పు పక్కన పెట్టేసి ఫోన్ అందుకొని మళ్ళీ అభినవ్కి కాల్ చేసింది. అభినవ్ లిఫ్ట్ దగ్గరికి వెళ్తూ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు గంభీరంగా. అభినవ్తో రోజు ఉదయం పార్కులో మాట్లాడుతున్నా మొదటిసారి ఫోన్లో మాట్లాడడానికి నెర్వస్గా అనిపించింది భార్గవికి. అందుకే ఒక క్షణం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఇంతలో హలో ఎవరు అని అభినవ్ అడగడం, లిఫ్ట్ సౌండ్ రావడం ఒకేసారి జరగడంతో హలో అభినవ్ సార్, నేను భార్గవిని అంది భార్గవి. భార్గవి పేరు వింటూనే లిఫ్ట్లోకి వెళ్ళబోయేవాడల్లా ఆగిపోయాడు. ఫోన్ తీసి నెంబర్ చూసి మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. భార్గవి తనకి కాల్ చేసింది అంటే ఇంకా నమ్మకం కుదరట్లేదు. అందుకే హలో, నిజంగా నువ్వే కాల్ చేసావా భార్గవి అని డౌట్గా అడిగాడు. అవును సార్ అంది భార్గవి మొహమాటంగా. ఏంటి సడన్ సర్ప్రైజ్ నవ్వుతూ అడిగాడు అభినవ్ లిఫ్ట్లోకి అడుగు పెడుతూ. సార్, ఆంటీ ఇంట్లో లేరు, టెంపుల్కి వెళ్ళారు అని ఇంకా ఏదో చెప్తుండగానే ఇది చెప్పడానికి కాల్ చేసావా? It's okay, no problem, నా దగ్గర ఇంకో కీ ఉంది చిన్నగా నవ్వి చెప్పాడు అభినవ్. విషయం పూర్తిగా వినకుండా అంత తొందరేంటి ఈయనకి?
కీ లేదని తెలిస్తే ఏమైపోతాడో అనుకొని తన మాటలు పూర్తి కాకుండానే అడ్డుపడిన అభినవ్తో, అసలు ప్రాబ్లం అదే సార్, మీరు కీ ఇంట్లోనే మర్చిపోయారని ఆంటీ కాల్ చేశారు, మీకు కూడా చెప్తే కాల్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పింది భార్గవి. ఆమె మాటలు విని ఆశ్చర్యపోయాడు అభినవ్. What, key మర్చిపోయానా? No chance, అసలు బ్యాగ్లో నుంచి కీ ఎప్పుడు తీశాను అనుకుంటూ బ్యాగ్లో వెతికాడు. కీ లేకపోవడంతో వాలెట్లో చూశాడు. అక్కడ కూడా లేదని అర్థమైంది అభినవ్కు. అసలు ఎలా మిస్ అయిందో అర్థం కాలేదు. Thank you భార్గవి, నేను ఆఫీస్కి వెళ్తాను, ఎలానో నాకు వర్క్ ఉంది, మళ్ళీ వస్తాను, బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేస్తుండగా అభినవ్ సార్ అని మృదువుగా పిలిచింది భార్గవి. ఆ పిలుపు మనసుని మీటుతుంటే ఒక్క క్షణం మాటలు రాని మూగవాడిగా మారిపోయాడు. భార్గవి మళ్ళీ పిలవడంతో చెప్పు భార్గవి అన్నాడు. నెమ్మదిగా ఊహా ప్రపంచం నుంచి బయటపడుతూ, ఆంటీ ఆల్రెడీ వచ్చేస్తున్నారు, ఈలోగా మీరు ఆఫీస్ ఆఫీస్కి ఇంటికి తిరగడం ఎందుకు, ఇప్పటికే అలసిపోయి ఉంటారు కూడాను. If you don't mind aunty వచ్చే వరకు మా ఇంట్లో రెస్ట్ తీసుకోండి అని అడిగింది భార్గవి. భార్గవి అలా పిలుస్తుందని ఊహించని అభినవ్కు ఏం సమాధానం చెప్పాలో తెలియట్లేదు. పర్లేదు, నేను మేనేజ్ చేసుకుంటాను అన్నాడు బలవంతంగా గొంతు పెగుల్చుకొని. మీ బాధ్యత ఆంటీ నాకు అప్పగించారు సార్. మీరు ఇప్పుడు వెళ్ళిపోతే ఆంటీ నా మీద పెట్టుకున్న నమ్మకం, నా మాట రెండూ పోతాయి. కొద్దిసేపే కదా sir, please feel free like I'm your friend అని రిక్వెస్ట్ చేసింది. అతన్ని ఎలాగైనా ఒప్పించాలి అన్నట్టు. భార్గవి అంతలా పిలుస్తుంటే గట్టిగా వద్దని చెప్పలేకపోయాడు అభినవ్. ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల ఉదయం కలవకుండానే హడావిడిగా ఆఫీస్కి వెళ్ళిపోవడంతో ఎందుకనో భార్గవిని చూడాలనిపించింది అతనికి. అందుకే ఇంకేం సాకులు చెప్పకుండా ఓకే వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటికే తమ ఫ్లోర్లోకి వెళ్ళిపోయిన వాడల్లా స్టెప్స్ మీదుగా కిందికి దిగుతూ కీ ఎలా మిస్ అయిందబ్బా అని దాని గురించి ఆలోచించాడు. అయినా బ్రెయిన్లోకి ఎలాంటి జ్ఞాపకము రాకపోవడంతో నెమ్మదిగా తల విదిలించి ఆలోచనలు పక్కన నెట్టేసి భార్గవి ఫ్లాట్ వైపు అడుగులు వేశాడు. అలా భార్గవి ఇంటి దగ్గరికి వెళ్తుంటే అభినవ్ అడుగులు నెమ్మదించాయి. కాస్త నెర్వస్గా ఇంకా ఎగ్జైటింగ్గా ఉంది అతనికి. ఇంతకుముందు రెండు మూడు సార్లు ఆమె ఫ్లాట్ వరకు వచ్చినా ఎప్పుడూ లోపలికి వెళ్ళే అవసరం రాలేదు. కానీ ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ మాత్రం ఈసారి అతన్ని పూర్తిగా ఆవహించింది. తనలో కొత్తగా వచ్చిన ఈ ఫీలింగ్స్ని అభినవ్ ఎంజాయ్ చేస్తున్నాడు అనేది నిజం. కాలింగ్ బెల్ కొట్టకముందే భార్గవి డోర్ తీసింది అతని కోసం ఎదురు చూస్తూ. లైట్ వేసుకో. చిరునవ్వుతో మెరుస్తున్న భార్గవి ముఖాన్ని చూడగానే అభినవ్లో అప్పటి వరకు ఉన్న టెన్షన్స్, కన్ఫ్యూజన్ అన్నీ మాయమైపోయాయి. హలో సార్, రండి అని గౌరవంగా ఇన్వైట్ చేసింది భార్గవి. అభినవ్ చిన్నగా నవ్వి లోపలికి రాగానే చనువుగా అతని చేతిలోని బ్యాగ్ని అందుకొని టేబుల్ మీద పెట్టింది. అభినవ్ నడిచేవాడల్లా ఆగి భార్గవి వంక చూశాడు. భార్గవి అదేం పట్టించుకోకుండా కూర్చోండి సార్ అని చైర్ చూపించింది. అభినవ్ కూర్చున్నాక గబగబా వెళ్ళి మంచినీళ్ళ గ్లాస్తో తెచ్చిచ్చింది. అభినవ్ నో అనకుండా అందుకొని తాగాడు. భార్గవి గ్లాస్ తీసుకొని కాఫీ తీసుకొస్తాను, జస్ట్ ఫైవ్ మినిట్స్ సార్ అంది నవ్వుతూ. సరేనని తలూపాడు మౌనంగా. అదేంటో భార్గవి ఎదురుగా ఉంటే అతని మనసు మెదడు అసలు తన మాట వినట్లేదు. హిప్నటైజ్ అయిన వాడిలా తనేమి చెప్తే అది ఆలోచించకుండా చేసేస్తున్నాడు. భార్గవి కిచెన్లోకి వెళ్ళాక ఇల్లంతా పరిశీలించి చూశాడు అభినవ్. ఖరీదైన వస్తువులేమీ లేకపోయినా సింపుల్గా నీట్గా ఉందనిపించింది ఆమె ఇంటిని సర్దుకునే విధానం. తక్కువ వస్తువులతో ఉన్న వాటిలోని ఇంటిని అందంగా సర్దుకోవడం ఓ కళ. ఆ కళ భార్గవి సొంతమని ఇల్లు చూడగానే అర్థమైంది. అంతేకాకుండా ఇంట్లోకి రాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. భార్గవి పూజ చేసిందనుకుంటా. అగరొత్తుల ధూపం గాల్లో కలిసి చక్కర్లు కొడుతూ అభినవ్ నాసికను చేరింది. కళ్ళు మూసుకొని ఆ గాలిని గుండెల నిండుగా పీల్చి వదిలాడు. అది కొత్తగా గమ్మత్తుగా అనిపించింది. ఇంటిలోని ప్రశాంతతను ఆస్వాదిస్తూ ఉండగానే భార్గవి కాఫీ తీసుకొచ్చింది. చల్లని వాతావరణంలో పొగలు కక్కుతున్న కమ్మని కాఫీ గొంతులోంచి జారగానే రిలాక్స్ అయిపోయాడు అతను. అభినవ్ ఏమంటాడో అని ఆతృతగా చూస్తున్న భార్గవిని చూసి చిన్నగా నవ్వి, కాఫీ చాలా బాగుంది భార్గవి అని మెచ్చుకున్నాడు. అతనికి నచ్చింది అనడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది భార్గవి. అదేంటి కాఫీ నాకు మాత్రమే ఇచ్చావు, నువ్వు తాగవా అని అడిగాడు. ఇంతకు ముందే తాగాను సార్ అని బదులిచ్చింది భార్గవి.
అభినవ్ కాఫీ తాగుతూనే భార్గవి ఆఫీస్ గురించి, వర్క్ గురించి వివరాలు అడిగాడు. భార్గవి చెబుతుంటే వింటున్నాడు. ఆఫీస్ వర్క్ గురించి కావడంతో ఇద్దరికీ ఎలాంటి ఇబ్బంది లేకపోయింది. అలా ఇద్దరూ మాటల్లో పడ్డారు. ఆ మాటల్లోనే ఇష్టాయిష్టాల ప్రస్తావన రాగా తమ గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. అభినవ్ ఒక కంపెనీ సీఈఓ లాగా గంభీరంగా కాకుండా ఫ్రెండ్ లాగా సరదాగా మాట్లాడుతుంటే భార్గవిలోని నెర్వస్ మెల్లగా తగ్గిపోయింది. అభినవ్తో మాట్లాడుతూనే టైం చూసింది భార్గవి. దాదాపు పది కావస్తుంటే షాక్ అయింది. అభి నాతో మాట్లాడుతూ ఫోన్లో టైం చూసి షాక్ అయింది భార్గవి. ఆమె ఎందుకలా ఫోన్ చూస్తుందా అని చూసిన అభినవ్ కూడా ఆశ్చర్యపోయాడు. వాళ్ళిద్దరూ మూడు గంటల నుండి మాట్లాడుకుంటున్నారని అర్థమైంది. ఇంత టైం ఒంటరిగా ఉంటున్న భార్గవి ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదని, దానివల్ల ఆమెకి ఇబ్బంది కలుగుతుందని గిల్టీగా ఫీల్ అయ్యాడు. అభినవ్ ఆలోచన ఇలా ఉంటే భార్గవి ఆలోచనలు మరోలా ఉన్నాయి. అసలే అలసిపోయి వచ్చాడు. ఆఫీస్లో ఏ టైంకి తిన్నాడో ఏంటో. ఇప్పుడు ఇంత లేట్ అయిపోయింది. ఆంటీ ఇంకా వచ్చినట్టు లేరు. ఆంటీ వచ్చి వంట చేసేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తే అతని హెల్త్ పాడవుతుంది. అయినా నేను ముందే దీని గురించి ఆలోచించి ఉండాల్సింది. వంట చేసుంటే బాగుండేది అని తన మీద తనకే కోపం రాగా గిల్టీగా ఫీల్ అయింది. ఆమె ఆలోచనలకు భంగం కలిగిస్తూ అభినవ్ ఇంటికి వెళ్తాను అని చెప్పబోతుండగా భార్గవి లేచి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీతో మాటల్లో పడి వంట సంగతి మర్చిపోయాను సార్. అరగంటలో వంట రెడీ అయిపోతుంది, మీరు కావాలంటే టీవీ చూడండి అని రిమోట్ అందించింది. భార్గవి మాటలకు ఆశ్చర్యపోయాడు అభినవ్. స్ట్రేంజ్, నా వల్ల ఇబ్బంది కలుగుతుందని మొహం మీద చెప్పలేకపోతుందేమో అనుకుంటుంటే నా ఆకలి గురించి ఆలోచిస్తుందా అనుకున్నాడు. కానీ తన కోసం ఆమె ఇబ్బంది పడడం అతనికి ఇష్టం లేదు. నో భార్గవి, మామ్ వచ్చేస్తుంది కదా, వెళ్తాను అన్నాడు కోట్ అందుకుంటూ. ఆంటీ వచ్చేసరికి చాలా చాలా లేట్ అయ్యేలా ఉంది కదా సార్. అయినా మీకోసం ప్రత్యేకంగా ఏం వండడం లేదు. నా కోసం కూడా వండుకోవాలి కదా, నాకు ఇబ్బంది ఏం లేదు. ఇంకా మీరు వెళ్ళిపోతేనే గిల్టీగా ఫీల్ అవుతాను అంది నవ్వుతూ చొరవగా. భార్గవి మనసు స్వచ్ఛమైనదని అభినవ్కి ముందే తెలుసు. అందుకే ఇంటి వరకు రాగలిగాడు. కానీ మనుషుల్ని వాళ్ళ మనసులను ఇంత బాగా అర్థం చేసుకుంటుందని అతని మనసుకి తెలుస్తుంటే ఎందుకో లోలోపల ఆనందంగా ఉంది. తనలోని చిత్రమైన ఫీలింగ్స్ ముఖంలో కనిపించకుండా కవర్ చేస్తూ అయితే okay, but but one condition అన్నాడు అభినవ్. ఏంటన్నట్టు చూసింది భార్గవి. మీ ఇంట్లో ఇలా గెస్ట్ లాగా కదలకుండా కూర్చోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది భార్గవి అన్నాడు చిన్నగా నవ్వుతూ. అయ్యో, మీరు అలా ఇబ్బంది పడకండి సార్, ఇది మీ ఇల్లే అనుకోండి. మీరు రిలాక్సేషన్ కావాలి అంటే నో ప్రాబ్లం, బాల్కనీలోకి వెళ్ళండి, నేనేమీ అనుకోను అంది భార్గవి. అతను కూడా సిద్ధార్థలాగా స్మోక్ చేస్తాడేమో అని ఉద్దేశంతో. భార్గవి ఉద్దేశం అర్థమై ముఖం వికారంగా పెట్టి, నాకు స్మోక్ చేసే అలవాటు లేదు అన్నాడు స్పష్టంగా. భార్గవి ఆశ్చర్యపోయింది. అంత పెద్ద బిజినెస్ మ్యాన్కు టెన్షన్ ఎలా ఉంటుంది? అలాంటప్పుడు స్మోకింగ్ అలవాటు పడడం సర్వసాధారణం అనే ఆలోచనలో ఉన్న భార్గవి మొట్టమొదటిసారి అభినవ్ని పరిశీలనగా చూసింది. ఆమె చూపుల్లో అతని మాటలు అబద్ధమేమో అని ఒకింత అనుమానం కూడా నిండి ఉంది. కానీ అతని ఎర్రని పెదవులు అతను నిజమే చెప్తున్నాడని సాక్ష్యంగా కనిపిస్తుంటే మెచ్చుకోలుగా చూసింది. అభినవ్కి మాత్రం తమ ఇన్నాళ్ల పరిచయంలో భార్గవి తనను ఇంతే అర్థం చేసుకుందా అన్నట్టు కనుబొమ్మలు ముడిచి అలకగా మొహం పక్కకి తిప్పుకున్నాడు. అది గమనించిన భార్గవి అతనిలోని చిన్నపిల్లాడి చేష్టలు చూసి నవ్వేసింది. భార్గవి నవ్వడంతో అభినవ్ ఇంకా ఉడుక్కున్నాడు. భార్గవి నవ్వకు అన్నాడు చిరుకోపంగా. అయినా అతని ఎక్స్ప్రెషన్ మారకపోవడంతో భార్గవి నవ్వాపుకోలేకపోయింది. ఓకే ఫైన్, నువ్వు బాగా నవ్వుకో, నేను వెళ్తున్నాను అంటూ అతని కోటు అందుకుంటుంటే నవ్వు ఆపేసి అతని చేతికి అందకుండా కోటుని గబుక్కుని తీసుకుంది భార్గవి. భార్గవి నా కోటు ఇచ్చేయి అన్నాడు సీరియస్గా చూస్తూ. తన ప్రవర్తన అభినవ్కి కోపం తెప్పించిందని అర్థమై, అంత కోపం ఎందుకు సార్, నేనేదో మామూలుగా నవ్వాను, అయినా నేనేమైనా కావాలని చేశానా? మీరే కదా చిన్నపిల్లాడిలా మొహం పెట్టింది. తనకు తెలియకుండానే ఎంతో కాలంగా పరిచయం ఉన్నట్టు దబాయించింది భార్గవి. పది మాటలకు ఒక మాట అని లెక్క పెట్టుకున్నట్టు మాట్లాడే భార్గవి తననిలా గట్టిగా అడగడం అభినవ్కి బావుందనిపించింది. మాట్లాడుతున్నప్పుడు ఆమె ముఖంలో పలుకుతున్న ఎక్స్ప్రెషన్కు నవ్వుతూ చూశాడామెను. నేనేం అడగకుండానే కోపం తెచ్చుకున్నారు, ఇప్పుడేమన్నానని నవ్వుతున్నారు అని అడిగింది భార్గవి. హా, ఏం లేదు, కానీ ఇంతకేం చేయమంటావు చెప్పు అన్నాడు నవ్వుతూ. భోజనం చేసి వెళ్ళండి అంది స్థిరంగా. ఓకే, బట్ నేను కూడా నీకు వంటలో హెల్ప్ చేస్తాను అన్నాడు టై విప్పుతూ. భార్గవి ఆశ్చర్యంగా చూసింది. మీకు వంట చేయడం కూడా వచ్చా?
ఆశ్చర్యంగా అడిగింది. ఆ మాటలకు చిన్నగా విజిల్ వేస్తూ టై విప్పేసి షర్ట్ స్లీవ్స్ పైకి మడుస్తూ, నో, నేనెప్పుడూ చెయ్యలేదు, కాఫీ మాత్రమే వచ్చు అన్నాడు అభినవ్ సిన్సియర్గా ఉన్నట్టు నటిస్తూ. మరి మీరు నాకు ఏం హెల్ప్ చేయగలరా అని సందేహంగా చూస్తూ అడిగింది భార్గవి. ఖాళీగా కూర్చునే కన్నా ఏదో ఒకటి చేయడం బెటర్ కదా. అయినా నాకు కొత్త పనులు నేర్చుకోవడం అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ. సో నువ్వు ఎలా కుకింగ్ చేస్తున్నావో చూస్తాను, తగ్గేదే లేదు అన్నట్టు స్పష్టంగా చెప్పాడు అభినవ్. అవునా, అంత ఇంట్రెస్ట్ ఉంటే ఆంటీ దగ్గర నేర్చుకోవాల్సింది సార్, ఆంటీ చాలా టేస్టీగా కుక్ చేస్తారు కదా అంది నవ్వుతూ. అభినవ్ ఆ మాటకి ముందు తడబడినా వెంటనే కవర్ చేసుకుని, ఓకే అయితే వెళ్ళి మా అమ్మ దగ్గర నేర్చుకుంటాను, బాయ్ అన్నాడు కావాలనే. అతను అలా మాట్లాడుతూనే గిర్రున వెనక్కి తిరగడం చూసి చిన్నగా తల కొట్టుకుంది భార్గవి. భగవంతుడా, ఈయన ఆ అన్న ఊ అన్నా బెదిరించేస్తున్నాడు, ఆంటీ ఎలా వేగుతున్నారో ఏంటో పాపం అని మనసులోనే వైష్ణవి మీద జాలి పడింది. కాని ఇప్పుడు ఆవిడ మీద జాలి పడితే సరిపోదు కదా, అందుకే రెండడుగుల్లో అతని దారికి అడ్డంగా వెళ్ళి నిల్చింది. అయ్యో, నేను సరదాగా అన్నాను, ఆ మాత్రానికి మీరు ఇలాంటి వైల్డ్ డిసిషన్స్ తీసుకోవడం ఎందుకు అంటూ అతని బ్యాగ్ అతనికి దొరకకుండా తన వెంట తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది భార్గవి. భార్గవి మీద అలగటం, బెదిరించటం, భార్గవితో బ్రతిమిలాడించుకోవటం, ఆమె ఇస్తున్న ఎక్స్ప్రెషన్ భలే సరదాగా కనిపిస్తున్నాయి అభినవ్కి. అమ్మతో సరదాగా ఉంటాడు కానీ అది వేరుగా ఉండేది. అంతేకాకుండా భార్గవి తనకి కనిపిస్తున్నంత రిజర్వ్డ్ పర్సన్ కాదని, స్నేహితులతో చాలా అల్లరి చేస్తూ ఆట పట్టిస్తుందని ఆమెలో వస్తున్న మార్పు చూసి కనిపెట్టాడు అభినవ్. ఆమెతో అలా టైం స్పెండ్ చేస్తుంటే అతనిలో కొత్త ఉత్సాహం వచ్చేసింది. హుషారుగా భార్గవి వెనకే కిచెన్లోకి వెళ్ళాడు. చిన్న కిచెన్ అయినా ఎక్కడివక్కడ పొందికగా సర్దుకోవటం వల్ల ఇరుకుగా కనిపించట్లేదు ఆ కిచెన్. అభినవ్ వాళ్ళ ఇంట్లో కిచెన్ చాలా పెద్దది కావడంతో అతను ఇబ్బంది పడతాడేమో అనుకుంది భార్గవి. అభినవ్ కిచెన్ అంతా చూస్తూ ఏం కుక్ చేద్దాం ఆర్టిస్ట్ అని అడిగాడు. చెయ్యి తిరిగిన వంటవాడిలా అతనలా అడిగేసరికి భార్గవికి నవ్వొచ్చింది. కానీ పైకి నవ్వితే మళ్ళీ అలిగి వెళ్ళిపోతాను అంటాడేమోనని ఇందాకటి అతని మారం గుర్తొచ్చి ఆలోచించుకుంటూ నవ్వుని పెదవుల మధ్య బంధించింది భార్గవి.
అయితే ఆమె ఏం మాట్లాడకపోవడంతో ఆమె వంక చూశాడు అభినవ్. భార్గవి సర్దుకొని మీరేం చేయొద్దులేండి, నేను చేస్తాను, జస్ట్ కబుర్లతో కంపెనీ ఇవ్వండి చాలు అందు చపాతీ పిండి కలుపుతూ. నో, నేను చేస్తాను అరిచినట్టుగా అన్నాడు కమాండింగ్ వాయిస్తో. ఒక్కసారిగా అతను అలా అరవడంతో ఉలిక్కిపడింది భార్గవి. అయ్యో రామా, ఇతని సాయంతో వంట, ఈ పూట ఆకలి తీరినట్టే అనుకుంటూ ప్లీజింగ్గా మొహం పెట్టింది భార్గవి. నో నెవర్ అన్నట్టు తలడ్డంగా ఆడించాడు అభినవ్. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది, వీళ్ళిద్దరి రిలేషన్ ఎంతవరకు వెళ్తుంది అనేది ఇక నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.